తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్ ఐ లవ్ నిడదవోలు పార్కులో ఏర్పాటు చేసేది ఏ విగ్రహం? మహానేత రాజశేఖర్ రెడ్డి విగ్రహమని కొందరు, వంగవీటి మోహన్ రంగా విగ్రహమని మరికొందరు, కాదు కాదు రాణి రుద్రమ్మదేవి విగ్రహమని ఇంకొందరు. రోజుకో పోస్టుతో సోషల్ మీడియాలో హల్చల్. అందరి అంచనాలకు చెక్కు పెడుతూ మున్సిపల్ చైర్మన్ తీసుకున్న నిర్ణయం ఏంటి? వజ్రోత్సవ వేడుకలకు సంసిద్ధమవుతున్న నిడదవోలు పురపాలక సంఘం, ఆ దిశగానే అడుగులు వేసిన మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. 60 వసంతాల నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ పైలాన్ను I love Nidadavolu పార్కులో ఏర్పాటు చేస్తున్న నిడదవోలు పురపాలక సంఘం. త్వరలోనే రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా జరగనున్న నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ పైలాన్ ప్రారంభోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్లో గత ప్రభుత్వం హయాములో ఆక్రమణను తొలగించేందుకు నిడదవోలు మున్సిపాలిటీ ఉపక్రమించింది. ఎంతో వ్యయ ప్రయాసలతో ఈ ఆక్రమిత ప్రాంతాన్ని మొత్తం ఖాళీ చేయవలసిన బాధ్యతను నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అప్పటి ప్రభుత్వ రాజకీయ నాయకులను, అధికారులను మెప్పించి ఒప్పించి ఈ ప్రాంతాన్ని మొత్తం సుందరీకరించేందుకు కృషి చేశారు. ఆ కృషి ఫలితంగానే ప్రస్తుతం నిడదవోలు గణపతి సెంటర్లోని I love Nidadavolu park ఏర్పడిన విషయం ప్రేక్షకులకు విదితమే. ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని నిర్మితమైన ఈ I love Nidadavolu పార్కులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం పెడుతున్నారంటూ కొంతమంది, లేదు లేదు వంగవీటి మోహన్ రంగా విగ్రహం పెడుతున్నారని మరికొంతమంది, ఇది సరికాదు, ఇక్కడ నిడదవోలు చారిత్రాత్మక కాకతీయ సామ్రాజ్యం ఏర్పడింది కనుక ఇక్కడ రాణి రుద్రమ్మదేవి, కాకతీయ చాళుక్యుల విగ్రహాలు ఏర్పాటు చేయాలంటూ ఎన్నో కథలు మరెన్నో కథనాలు నడిచాయి. ఎట్టకేలకు ఈ పార్కులో 60 సంవత్సరాల చరిత్రను నిలుపుకున్న నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ వేడుకలకు సంబంధించిన పైలాన్ని ఆవిష్కరించేందుకు రంగం సిద్ధమైంది.
స్తబ్దతగా ఉన్న నిడదవోలులో నిశ్శబ్దంగా పురపాలక సంఘం ఏర్పాటు చేయనున్న వజ్రోత్సవ శిల్పం చూపర్లను త్వరలోనే విశేషంగా ఆకర్షించనుంది. దీనిలో భాగంగానే ఈరోజు పురపాలక సంఘ వజ్రోత్సవ శిల్పాన్ని గణపతి సెంటర్లోని I love Nidadavolu park వద్ద ఏర్పాటు చేసేందుకు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరలోనే రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా ఈ వజ్రోత్సవ పైలాన్ను ప్రజలకు అంకితమయ్యనున్నారు. ఈ వజ్రోత్సవ శిల్పం నిడదవోలుకు ఐకాన్గా మారుతుందని ఆశిద్దాం. మీ News Hunt Nidadavole.